హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు ఒకటి హెల్దీ రెసిపీతో వచ్చిందండి. చాలా అంటే చాలా హెల్దీ అండి. ఇది చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే కంపల్సరీ ఈ రెసిపీ చేసుకొని తినండి, తినాలండి కంపల్సరీ అయితే. మనకు పీరియడ్ సమయంలో వచ్చే నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు వీటిని దూరం చేస్తుంది, రక్తహీనతని దూరం చేస్తుంది. మనకు నడుము నొప్పి, కాళ్ళు గుంజడం అట్లాంటిది మనకు రాకుంటుంటుంది. రోజొక్క రెండు చెంచాలు తినింది ఉంటే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా తయారవుతారండి. పిల్లలకు సుతా పెట్టింది ఉంటే ఎముకలు బలంగా తయారవుతాయి, చిన్నపిల్లలు సుతా చురుగ్గా తయారవుతారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకు ఆరోగ్యానికి సుతా చాలా మంచిదండి. బలహీనత ఉన్న పిల్లలకు కానీ, బలహీనంగా ఉన్న వాళ్ళు కానీ ఈ దీన్ని కంపల్సరీ చేసుకొని తినండి. రాగి బిట్టు చేయండి అంటే కొంతమందికి రాదు కదా, ఇలా చేసుకోండి. మనకు రాగి బిట్టు లాగానే టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది హల్వా రాగి పిండితో కొబ్బరితో కాంబినేషన్లో హల్వా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు రాగులు తీసుకున్నా, అట్లనే ఒక కొబ్బరికాయ పుల్లు తీసుకున్నా. కొబ్బరికాయని మనం కొట్టినప్పుడు దాన్ని ఏం చేయాలంటే డీప్ ఫ్రిడ్జ్లో ఒక నాలుగు రోజులు మూడు రోజుల నుంచినాక మనం రిమూవ్ చేసుకుంటే మనకు తొందరగా వస్తుందండి. ఈ చిట్కా ఫాలో కండి, చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. మనం ఏదైనా రెసిపీలలో ఆడుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందు గురించి ఈ ఈ టిప్పుని ఫాలో కండి. ఇప్పుడు కొబ్బరి అంతా మనం అట్లా దాన్ని బ్రౌన్ పాటు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు నేను ఒక కప్పు రాగులు, మీరు ఇక్కడ రాగులు బదులు రాగి పిండి తీసుకున్నా పర్లేదు, కాకపోతే రాగులతో చేస్తే మనకు ఇంకా మరింత టేస్టీగా హెల్తీగా ఉంటుంది. రాగులని మంచిగా వేంపుకోవాలి. వీటిని మంచిగా అన్న నుంచి ఏగితే మనకు కమ్మటి వాసన వస్తుంది. అవారిదాకా ఒక రెండు నిమిషాలు వేంపుకొని ఒక గిన్నెలకు తీసుకోవాలి. గిన్నెలకు తీసుకున్నాక అట్లనే కొన్ని జీడిపప్పులు బాదాములు సుత తీసుకోండి. అవి సుతం కొంచెం దూరగా వేంపుకోవాలి. అట్లనే మనం కొన్ని పల్లీలు సుత తీసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు సుత తీసుకోండి. అవి తీసుకొని ఇప్పుడు బాగా వేంపుకోవాలి. వీటిని పచ్చివాసన పోయేదాకా వీటిని మంచిగా వేంపుకొని వీటిని సుధం మనం ఒక గిన్నెలకు తీసుకోవాలి. చూడండి, అట్లా వేయించుకోవాలి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు మనం రాగులు చల్లారినాయి కదా, వీటిని మిక్సీ పట్టుకోవాలి. కానీ కొంచెం బరకగా పట్టుకోండి. బాగా మనకు పౌడర్ లాగా పట్టుకుంటే తినేటప్పుడు పన్నుకు అతుక్కున్నట్టు ఉంటుంది. మనం కొంచెం రవ్వ రవ్వ పట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నేను అట్లా పట్టుకున్నా. ఇప్పుడు మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని రాగి పిండిని వేయించుకోవాలి.
రాగి పిండి అంతా మంచిగా నేతిలో మంచి వాసన వచ్చేదాకా, సువాసన వస్తుందండి మనకు నేతిలో వేంపుకుంటాం కదా, మంచి కమ్మటి వాసన వస్తుంది. అవారి దాకా ఒక రెండు నిమిషాలు మనం బాగా వేంపుకోవాలి. స్టవ్ అన్నది మొత్తం స్లో పెట్టుకొని, మీడియం కాకుండా మొత్తం లోకు పెట్టుకొని వేంపుకోండి. ఎందుకంటే మనకు మంచిగా ఎగుతుంది అప్పుడే. ఇప్పుడు అంత పిండి అంతా మనం వేంపుకొని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, మనకు కొంచెం ఎగిందంటే అది కొంచెం పొడి పొడిగా అవుతుంది. అట్లా ఎగితే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లకు తీసుకొని దాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మనం రెండు కప్పుల బెల్లం తీసుకోవాలి. మనం ఏ కప్పుతోటి రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల బెల్లం తీసుకోవాలి. రెండు కప్పుల బెల్లానికి రెండున్నర కప్పుల వాటర్ వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ రెండున్నర కప్పుల వాటర్ వేసుకున్నా. మనకు బెల్లం కరిగి ఒక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు మనం బెల్లం సిరప్ అంతా ఉడకాలి. మనకు ఎలాంటి పానకం పానకం వచ్చడం అవసరం లేదండి. మనకు బెల్లం కరిగి జస్ట్ కొంచెం జిగురు జిగురు అయితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లాన్ని అంతా అట్లా కరిగించుకోవాలి. చూడండి, అట్లా పొంగచ్చి మనకు బెల్లం అంతా కొంచెం చిక్కిగా అయ్యేదాకా మనం దాన్ని ఉడికించుకోవాలి. బెల్లం సిరప్ని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకు కొంచెం గంటె పట్టి ఇట్లా వేసిన తెగకుండా పడుతుంది చూడండి జారుడుగా. అప్పుడు కొంచెం మనకు చిక్కీగా అయినట్టు చూడండి, అట్లా తెగకుండా పడాలి. అప్పుడే మనకు కొంచెం చిక్కి చిక్కి అయినట్టు. చూడండి, చూపించుతున్నా, కొంచెం చెయ్యి అతుక్కుంటుంది కదా, అట్లయితే సరిపోతుంది. ఇప్పుడు మనం అందులో కొబ్బరిని వేసుకోవాలి. ఫస్ట్ నేను కొబ్బరిని తురుముకోలేదు, కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకున్న. మనం కొబ్బరిని వేసుకున్నాక కొబ్బరిని సుతం దాన్ని ఉడికించుకోవాలి. ఒక్క నిమిషం సేపు మనం కలుపుకుంటుంటే కొబ్బరి కొంచెం ఉడుకుతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ సుతం మనం మిక్సీ పట్టుకొని కొంచెం బరకగా పట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొబ్బరిను డ్రై ఫ్రూట్స్ కొంచెం ఉడకాలి. దాన్ని స్టవ్ అన్నది చిమ్ములో ఉంచుకొని దాన్ని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాక ఇప్పుడు మనం రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండి ఏంపి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ రాగిపిండిని వేసుకొని మనం దాన్ని సుతం ఉడికించుకోవాలి. కలుపుతూ ఉండాలి, మనకు తొందరనే దగ్గర పడుతుంది. చూడండి, అట్లా ఉడుకుతుంది.
మనం అది ఉడుకుతుంటే నెయ్యిని తేపకొక స్పూన్ వేసుకుంటా ఉడికించుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక స్పూను నెయ్యి వేసుకున్నా. అట్లనే ఒక స్పూను ఇలాచి పొడి వేసుకొని దాన్ని అంతా ఉడికించుకోవాలి. ఇంకా దగ్గర పడేదాకా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పడుతుంది. చూడండి, మనకు ప్యాన్ నుంచి సపరేట్ కావాలి. ఆ వారి దాకా ఉడికించుకోవాలి ఒక ఐదారు నిమిషాలు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ దీన్ని మనం ఇలా చేసి పిల్లలకు కానీ ఆడవాళ్ళు కానీ తినింది ఉంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. రక్తం రక్తం కమ్మి ఉన్న వాళ్ళు రక్తహీనతని దూరం చేస్తుంది, మంచి ఎంతో బలాన్ని ఇస్తుందండి. మళ్ళొక స్పూను నెయ్యి వేసుకొని కలుపుకుందాం. మనకి ఇక్కడ ఒక నాలుగు స్పూన్ల దాకా పడుతుందండి నెయ్యి, ఎక్కువ ఏం పట్టదు. చూడండి, అట్లా మనకు దగ్గర ఒక ముద్దలాగా వచ్చేదాకా దాన్ని అట్లా ఉడికించుకోవాలి. టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనకు కొబ్బరి రాగి పిండి కదా, టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళకు, మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారు, అంత బాగుంటుంది. మనకి ఇది హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. చూడండి, మనకు కొంచెం మనం వేసుకున్న నెయ్యి అంతా రిలీజ్ అవుతుంది కదా, మనకు ఉడికినట్టు, మనకు రాగిపిండి కొబ్బరి అంతా ఉడికినట్టు. చూడండి, మనకు నెయ్యిని ఇడిచిపెడుతుందంటే మనకు అది రెడీ అయినట్టు. చూడండి, ఇప్పుడు మనకు అది టోటల్గా కంప్లీట్గా ఉడికింది. అట్లా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా ఎట్లా బయటికి వస్తుందో. మనకు ఒక ముద్దలాగా వచ్చింది కదా, మనం స్టవ్ ఆపుకోవచ్చు ఇక. చూడండి, అట్లా అత్తే సరిపోద్ది ఇక. స్టవ్ ఆపుకొని దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూడండి ఎంత సూపర్ ఉన్నదో, చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కు షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంక కొంతమందికి చేరుతుందండి.
కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. మనం అట్లా హల్వా లెక్క ఉంచుకోకుండా ఇలా లడ్డూల రూపంగా చేస్తాం. ఏదన్నా ఎటైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కలితే అప్పుడు తినచ్చండి. రోజు ఒకటి రెండు తినిందంటే చాలా అంటే చాలా మంచిదండి. తప్పక ఇలా ఒకసారి చేసుకోండి.